Hello everyone, welcome back to my channel Satya vlogs. ఈరోజు నేను స్వీట్ పొటాటో చిలకడదుంప అంటారు కదండి, దాంతో నేను పులుసు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం తీయ తీయగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం చిలకడదుంపలు పై అంతా ప్రిల్లా తీసేసుకుని పొట్టు తీసుకుని ఇట్లా ముక్కల్లా కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. దీనికోసం ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముందే పులుసు కోసం నానబెట్టుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు మనం పులుసు కోసం కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతేనండి, ఇంక మనం పులుసు చేసుకోవడం స్టార్ట్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు అన్నీ కందగడ్డలు అనేసి రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా దంచి పెట్టుకుని ఎల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకుని వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇట్లా సిమ్లో పెట్టుకుని మనం గోల్డెన్ బ్రౌన్ కాకుండా కొంచెం మెత్తబడేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి పులుసు తీసుకుని రెడీ చేసుకుని పెట్టుకుందాం. అంతేనండి. ఏగిన ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కలు కూడా వేసుకొని కాసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా పసుపు, టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలాగా ముక్క అంతా ఉడికేటట్టు ఉంచుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసుకొని మొత్తం కలుపుకొని కాసేపు అలాగ ఉంచుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు రసాన్ని మన పులుపు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ పోసుకొని పులుపు మనం ఎలా తింటామో అలాగే అడ్జస్ట్ చేసుకొని పులుసుని రెడీ చేసుకోవాలి. అంతేనండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని పులుసు బాగా మరగనిచ్చి ముక్కు ఉడికిందో లేదో చూసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసుకొని దించేస్తే మన పులుసు రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా బాగుంటుంది, మరుసటి రోజు తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. Please subscribe my channel.